అన్ని సీజన్లో అన్ని కూరగాయలు దొరకవు కదండి. సీజన్లో వచ్చే కూరగాయలు మాత్రం కంపల్సరీ మిస్ చేయకుండా తినాలి. ఇవైతే బుడంకాయలు అంటారు కదా, మీకు కూడా తెలిసే ఉంటుంది. వీటిని అయితే సపరేట్గా పెట్టాల్సిన అవసరం లేదండి, పొలాల్లో ఎక్కువగా మొలుస్తుంటాయి. ఏరియాని బట్టి ఒక్కొక్క రకంగా పిలుస్తుంటారు. మేమైతే బుడంకాయలు అంటాము. మంచిగా వాష్ చేసుకొని చిన్నగా లేదంటే పొడుగ్గా కట్ చేసుకొని తీసుకోవాలి. దీంట్లో చేదు కాయలు కూడా ఉంటాయి. కట్ చేసేటప్పుడు చిన్న పీస్ తీసుకొని తిని చూసుకొని వేసుకోవాలి, లేదంటే కూర మొత్తం చేదు వచ్చేస్తుంది. గింజలు కూడా కొన్ని కావాలంటే ఉంచుకోవచ్చు, లేదంటే మొత్తం కూడా తీసేయచ్చు. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి వేసుకొని అవన్నీ బాగా వేగిన తర్వాత పసుపు, అల్లం ఎల్లిగడ్డ కూడా వేసుకొని అవి కూడా వేగిన తర్వాత కట్ చేసుకున్న బుడంకాయలు వేసుకొని ఇలా దగ్గరికి మగ్గించుకోవాలి. బుడంకాయ ముక్కలు అన్ని మంచిగా ఆయిల్లో ఫ్రై అయ్యి దగ్గరికి కొంచెం మగ్గినట్టు అవ్వాలి. ఆ టైంలో చిన్నగా కట్ చేసుకున్న టమాటాని రెండు కానీ మూడు కానీ వేసుకొని సరిపడా ఉప్పు కూడా వేసుకొని కలుపుకొని మగ్గించుకోవాలి. అప్పుడు ఒక టీ స్పూన్కి ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్కి జీలకర్ర పొడి, కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని ఒక నిమిషం పాటు ఉడికించుకుంటే కర్రీ రెడీ అయిపోతుంది. పులుసు రెసిపీ కూడా ఛానల్లో ఉందండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి.